అక్షర అతివ వనితలోని కవితా వ్యాకరణ బాల కవితా కన్నె కవితల చంద్రహారం ధరించింది. వ్యాకరణాన్ని గుత్తంగా కూర్చి పేర్చి ముడిలో జాబిలిని ముడిచింది. ఉపమానాల వడ్డాణం పెట్టి చీరకు వన్నెలు అద్దింది. వర్ణాల అల్లికలతో మొగలిరేకుల మువ్వల పూలజడ అల్లి పూబాల అయ్యింది. అక్షరాల అలంకారాలతో మువ్వన్నె మోముపై ముగ్గులు పేర్చింది. హల్లుల పారాణితో హస్తాలపై రంగురంగుల రంగవల్లులు దిద్దింది. చంపకమాల సరసోక్తులతో హంసంచు చీర కుచ్చుళ్ళు సర్దింది. ఉత్పలమాల టూగుటుయ్యాలతో బిగిరైక అంచులపై రామచిలకల కువకువలు కులుకులు ఊపింది. శబ్దాలంకారపు గవ్వల మువ్వలతో పదపద్మాలను పరవశంతో పండించింది. అర్థాలంకారపు అద్దంలో చంద్రబింబపు మోముపై ముంగురులు సవరించింది. ఛందస్సులోని చతురుల విసురులు మగువ తళుకు బెళుకులు కాగా, నవరసాలు పలికే కాటుక కన్నులు మోముపై ముద్దులొలకగా, నుదుటిపై నెలవంక నుదుటిపై బొట్టు అద్ది బుగ్గన చుక్కెట్టింది. సిగలో పూలెట్టింది. సెలవా మరి MPL times channel.